ఫ్రెండ్స్, బిగ్ బాస్ హౌస్లో సాటర్డే ప్రమో వచ్చేసింది. నిజానికి సాటర్డే ప్రమో అంటే మనం చాలా ఎక్స్పెక్ట్ చేస్తాం కదా, కానీ this point of time అంటే ఏదైతే ఇంకా ఆల్ ఓన్లీ ఫినాలే వీక్ ఒక్కటే వారం ఉంది, టికెట్ ఫినాలే కూడా అయిపోయింది అనుకునే టైంకి ఇంకా అరవడాలు, కేకలేయడాలు, గోల చేయడాలు, రచ్చ చేయడాలు ఇలాంటివి ఉంటాయి, కానీ తక్కువ ఉంటాయి అన్నమాట. ఎందుకంటే అంత దారుణమైన గొడవ అయితే ఏం జరగలేదు. సీజన్ ఫోర్లో సోహెల్, హర్యానా ఇలాంటి గొడవలు ఉంటాయి కదా, కొన్ని కొన్ని ఉంటాయి. ఆ సీజన్ టూలో కౌశల్ గారు కుక్కల్లాగా నా మీద పడుతున్నారు, అలా అలాంటి కొన్ని కొన్ని ఆ కొన్ని ఇన్సిడెంట్స్ లాస్ట్ వీక్ అవనివ్వండి, అసలు ఏ వీక్ అవనివ్వండి, నాగ్ సార్ కానీ హోస్ట్ సార్ కానీ ఇరగ తీసేస్తారు. అయితే మీరు గమనించారా, ఫస్ట్ ఆ టికెట్ ఫినాలే గెలిచింది ఎవరు అని చెప్పేసి ఇమాన్యుల్ కేసి కళ్యాణ్ కేసి చూస్తున్నారు. అంటే ఏంటి, వీళ్ళిద్దరు స్ట్రాటజీలు వాడి గెలిచారు అనేసి అక్కడ నాగ్ సార్ ఉద్దేశం అనమాట. సార్ గెలిచింది నేనే సార్ అనగానే ఓకే, ఆ తర్వాత సెల్యూట్ అయితే అది ఇది చేశారు. కానీ ఖచ్చితంగా అయితే కళ్యాణ్ అండ్ ఇమాన్యుల్కి సంబంధించిన వీడియోస్ అయితే ఖచ్చితంగా బిగ్ బాస్ హౌస్ మేట్స్కి అయితే చూపించడం అయితే జరుగుతుంది. ఎందుకంటే ఇంకా ఈ రెండు వారాలే ఉంది. ఫైవ్ నిజం చెప్పాలంటే ఈ ఫోర్టీన్త్ వీక్ చాలా క్రూషియల్ వీక్. ఎవరు ఏ ఏ రకంగా టాప్ ఫైవ్కి వెళ్తారు అనేది చాలా అంటే చాలా క్రూషియల్గా ఉంటుంది. కాబట్టి కొన్ని పాయింట్స్ ఏంటంటే బిగ్ మన నాగ్ సార్ కంటెస్టెంట్స్కి వదిలేస్తాడు, మీలో మీరు కొట్టుకు సావండి, మమ్మల్ని ఎంటర్టైన్ చేయండి అని. అంటే జనరల్గా ఎలా ఉంటారంటే బిగ్ బాస్ హౌస్ మేట్స్ ఎలా ఉంటారంటే నామినేషన్స్ కాకుండా మిగతా టైంలో పెద్దగా ఆ పాయింట్స్ ని రివైజ్ చేసుకోరు, ఏదో కెప్టెన్సీ కంటెంట్ లేదంటే ఆ పోన్లే నువ్వు నేను భయ్యా భయ్యా ఉమ్మా ఉమ్మా అన్నట్టుగానే ఉంటారు. కాకపోతే నేనేమంటున్నానంటే ఇక్కడ నాగ్ సార్ ఏం చేస్తారంటే నెక్స్ట్ we next day నుంచి నామినేషన్స్ లో ఫైట్ చేసుకోవడానికి మంచిగా పాయింట్స్ అయితే ఇచ్చేశారు. అయితే ఇంతసేపు మనం రితు కేవలం భరణి గారి విషయంలోనే అన్యాయం చేసింది అనుకున్నాం, కానీ ఎస్ ఇమాన్యుల్ విషయంలో కూడా చేసింది. అది ఆల్మోస్ట్ అంటే ఇక్కడ ఏమైందంటే ఇమాన్యుల్ కి సంబంధించిన ఫీడ్ వీడియోస్ ఫుటేజ్ ఏమైందంటే కొన్ని లైవ్ నుంచి కన్సిడరేషన్ చేయడం, కొన్ని లేదు లేదు సంజన గారి కన్నా తర్వాత వదిలేశాడు ఆడుతున్నప్పుడు అన్నాం, ఇలా రకరకాల కాంట్రవర్సీల నడుమ సో రితు సంచాలకగా మరొక్కసారి ఫెయిల్ అయింది అని చెప్పేసి నిరూపణ అయింది. సో రితు సంచాలకగా తను ఫిట్ అవ్వదు ఫ్రెండ్స్, తన తన వల్ల కాదు అది. ఎందుకంటే తనే ఒక కన్ఫ్యూజన్ మైండ్ లో ఉంటది. తన కన్ఫ్యూజన్ ఎలా ఉంటది అంటే ఇంకో నాలుగైదు టాపిక్స్ కలిసి ఉంటది. అంతకు మునుపు డెమాన్ పవన్ తో ఏదో గొడవ పెట్టుకుని వస్తుంది, ఆ తర్వాత మళ్ళీ ఇంకోటి ఇంకా దే ఏ విషయం మీద గొడవ పడాలనుకుంటుంది, ఆడే వాళ్ళిద్దరిలో ఎవరు తనకి కాంపిటీషన్ అనుకుంటుంది, ఇలా వంద రకాలుగా ఆలోచించి తను ఫోకస్ చేయలేదు.
హండ్రెడ్ పర్సెంట్ ఫోకస్ చేయలేదన్నమాట. తన మైండ్ ఏంటంటే ఈ దేని గురించి ఆలోచించకుండా ఉండుంటే మేబీ అలా మేబీ జరిగి ఉండేదేమో కానీ లేకపోతే అలా జరగదన్నమాట. అయితే మా నాకు సార్ అడిగారు ఎలాగా ఆడేవంటే బ్రహ్మాండంగా ఆడేసాను, అసలు సూపర్గా ఆడేసాను అని అనగానే అవునా అయితే వీడియో ప్లీజ్ అనగానే యాజ్ యూజువల్ ఒక చిన్న డైలాగ్ అక్కడున్న కంటెస్టెంట్స్ అందరి గుండెల్లో గాబరా తెప్పించేస్తాయి. అయితే ఇక ఇమాన్యుయల్కి సంబంధించిన వీడియో ఫుటేజ్ అయితే ప్లే చేయడం జరిగింది. చేతిలో పట్టుకునే ఉండాలి అని చెప్పేసి చెప్పినప్పుడు సంజన గారు వదిలేశారు, సంజన గారు వదిలేశారు, సంజన గారు వదిలేశారు అని గట్టిగా అరిచే బదులు అంతకన్నా ముందు ఇమాన్యుల్ వదిలేశాడు అన్న విషయం తెలియాలి కదా. ఒకవేళ నిజంగా ఇమాన్యుల్ గనక వదిలేసి ముందుండుంటే ఈ పాటికి ఈ టికెట్ ఫినాలే రేస్ నుంచి ఇమాన్యుల్ అవుట్ అయిపోయి ఉండేవాడు, అసలు లెక్కలే మారిపోయి ఉండేవి. ఎటు ఇమాన్యుల్కి అవసరం లేదు కానీ సంజన గారికి అవసరం కదా. ఏమో సంజన గారి చేల్చుండే వాళ్ళేమో, ఎందుకంటే టూ ప్లస్ త్రీ ఎంతరా అంటే ఫైవ్ అని కూడా చెప్పలేని రితునే టికెట్ టు ఫినాలే ఫైనల్ వరకు వెళ్ళిపోయింది. అలాంటిది సంజన గారు బాగానే ఆడతారు కదా. నిన్న యాక్చువల్లీ ఈ ఇమాన్యుల్తో ఆడిన టాస్క్ లో ఆవిడ చాలా బాగా ఆడారు. ఫ్రాంక్లీ స్పీకింగ్ అబ్బో అసలు ఎరగదీశారనిపించింది నాకైతే. ఈ సంచాలక్ అసలు ఫ్రాంక్లీ చెప్పిన ఫ్రెండ్స్, నిజంగా బిగ్ బాస్ హౌస్ లో సంచాలక్గా ఉండటం అంటే అది కత్తి మీద సామే. ఆల్మోస్ట్ హోస్ట్ తర్వాత హోస్ట్ అనిపిస్తుంది నాకు సంచాలక్. ఎందుకంటే సంచాలక్ తీసుకునే నిర్ణయాల వల్ల ఆల్మోస్ట్ కంటెస్టెంట్స్ లైఫ్ మారిపోద్ది ఆ బిగ్ బాస్ లో. కింద ఉన్నవాడు పైకి వెళ్తాడు, పైకి ఉన్నవాడు కిందకు వస్తాడు, గెలవాల్సిన వాడు ఓడతాడు, ఓడాల్సిన వాడు ఎలిమినేట్ అవుతాడు. ఇలా రకరకాలుగా జరుగుతుంటాయి. చాలా సందర్భాల్లో మనం చూసిన సందర్భాలు కూడా ఉన్నాయి. అయితే ఇమాన్యుల్కి పర్ఫెక్ట్ శాస్తి ఎక్కడ జరిగిందో తెలుసా? ఇదే ఇమాన్యుల్ స్టార్టింగ్ లో ఎప్పుడైతే ఈ జిల్లా పరిషత్ టాస్క్ ఆడాడో అప్పుడు ఎవరిని సెలెక్ట్ చేసుకోవాలి తను? తనకి చాలా ఆప్షన్స్ ఉన్నాయి, సుమన్ శెట్టి గారు ఉన్నారు, అందరు ఉన్నారు. సంజనా గారిని ఎందుకు సెలెక్ట్ చేసుకోవడం? సంజనా గారు పాపం ఆవిడ she fighting. అంటే లాస్ట్ వీక్ రితుతో కొంచెం నెగిటివిటీ అయ్యారు, ఇంటి నుంచి హౌస్ లో నుంచి వెళ్ళిపోమన్నారు, ఇట్లాంటి చాలా నెగిటివ్ బ్యాగేజ్ ని ఆవిడ పట్టుకునింది. బయట విషయం గురించి మర్చిపోండి. అయితే నెగిటివ్ బ్యాగేజ్ పట్టుకున్నప్పుడు ఆవిడకి ఆడే అవకాశం ఎక్కువ వచ్చింది అనుకోండి, ఖచ్చితంగా ఆవిడకి అది ప్లస్ పాయింట్ అవుతుంది కదా. ఇమాన్యుల్ వర్సెస్ సంజన అయినప్పుడు అది ఇమాన్యుల్ ఎలాగ నేను ఓడిపోతానన్న ఒక లో కాన్ఫిడెన్స్ తో ఉంటాడు, కళ్యాణ్తో అన్ని స్ట్రాటజీలు వేసిన వాడు. సో ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే ఇమాన్యుల్ కావాలనే సంజన గారిని టార్గెట్ చేశారు. అంటే ఇమాన్యుల్ ఉద్దేశం ఏంటంటే అందరూ పక్కకి వెళ్ళిపోతూ ఉండాలి, చివరాఖరికి తనకు ఫేవరబుల్ గా ఉన్న వాళ్ళు మాత్రమే అక్కడ కాంపిటేటివ్ గా ఉండాలి అని చెప్పేసి ఇమాన్యుల్ ఒక ఇది. నిజం చెప్పాలి అంటే తనకున్న గేమ్ ఎఫర్ట్స్కి, తనకున్న కామెడీ టైమింగ్కి, ఈ బ్యాక్ స్టాబింగ్, ఈ వెన్నుపోటు పొడవటం అని ఒక పాయింట్ లేకపోతే మాత్రం హైలైట్ ఉండేవాళ్ళు. అలాగే రితుకు కూడా అలాగే రితుకు కూడా రితు కూడా కన్నింగ్ స్ట్రాటజీస్ వేయకుండా స్ట్రైట్ ఫార్వర్డ్ గా తన ఎఫర్ట్స్ పెట్టి గేమ్ ఆడి ఉంటే ఈ పాటికి లెక్కలు మారిపోయి ఉండేవి. అలాగా వాళ్ళు ఎంత మంచి గేమర్ అయినా కూడా గేమ్స్ ని ఎవరు చూడరు, నిజాయితీని మాత్రమే చూస్తారు. అయితే నాకు సార్ చెప్పారు, ఆ లేదు సార్ చుట్టుకుని ఉండాలి అని అన్నారు అంటే చుట్టుకుని కాదు పట్టుకుని ఉండాలి, మా ఆడియన్స్ చాలా క్లియర్ గా ఉన్నారు అని చెప్పేసి చెప్పడం జరిగింది అనమాట. సో ఇక్కడ సంజన గారికి అన్యాయం చేశాడు అక్కడ ఇమాన్యుల్. అంటే ఇక్కడ టాస్క్ గెలవడం ఓడిపోవడం కాదు, ఫస్ట్ అసలు ఆవిడని సెలెక్ట్ చేసుకోవడం చాలా తప్పు. ఒక రకంగా అది చాలా పెద్ద వెన్నుపోటు. ఎప్పుడైతే భరణి గారిని సేవ్ చేయకుండా రాముని సేవ్ చేశాడో అప్పుడే నాకు అర్థమైంది ఇమాన్యుల్ నమ్మించే మోసం చేసే వ్యక్తి, తన మంచి బ్యాక్ స్టాబర్ అని. అఫ్ కోర్స్ తను మళ్ళీ రీఎంట్రీ ఇచ్చిన తర్వాత నువ్వు నన్ను నువ్వు నాకు కట్టప్పవి, నేను బాహుబలిని అని బయట జరుగుతున్న పరిస్థితుల్ని భరణి గారు ఒక్క డైలాగ్ తో చెప్పడంతో ఎక్కడో అలర్ట్ అయ్యాడు ఇమాన్యుల్. లేకపోతే అంత ఇది రాదు. అప్పుడు గెలిపించేసేసి ఓకే నేను చేసిన తప్పు తుడిచేసుకున్నా అమ్మాయి అనుకుని తర్వాత మళ్ళీ నామినేషన్ వేయడం మొదలెట్టాడు. అసలు ఫేక్ ఫన్నీ నామినేషన్స్ అన్ని వేసాడు వరుసగా మూడు సార్లు ఇమాన్యుల్ భరణి గారు. అయితే ఇక్కడ నేనేమంటున్నానంటే ఇమాన్యుల్ కి శాస్తి అయితే జరిగింది. సో సంజన గారు అయితే ఖచ్చితంగా ఆ టాప్ ఫైవ్ లోకి వెళ్తారు. నేనేమనుకుంటున్నానంటే ఈసారి ఖచ్చితంగా సంజన గారికి కూడా షాక్ అయ్యి ఉంటారు. అంటే ఆవిడ అసలు అనుకోలేదు కదా ఏంటిది ఇలాగా అనేసి ఆవిడ అనుకోలే. అంటే పాపం సంచాలక్ కరెక్ట్ గానే తీసుకుంది రితు అనుకుంది, కానీ రితు ఎక్కడో సంజన గారి మీద ఆ నెగిటివ్ బ్యాగేజ్ ఉంచుకుంది. ఇదే సంజన గారు భరణి రితు టాస్క్ లో అమ్మో నేను రితుకి ఎగ్నెస్ట్ గా వెళ్ళి ఆ ట్రయాంగిల్ విషయంలో ఏదైనా తేడాగా చెప్తే మళ్ళీ ఆ పాత బ్యాగేజ్ నే తవ్వుతారేమో అని చెప్పేసి తనకి ఎంతో ఇష్టమైన లైన్ అన్న విషయంలో కూడా తన సంచాలకగా ఫెయిల్ అయింది. అలాంటిది రితు చాలా ఈజీగా చేసేస్తుంది. రితు ఏం చేసినా కన్నింగ్ గేమ్స్ అన్ని కూడా అసలు పక్కవాడికి చూస్తే కానీ తెలియదు అబ్బా అనిపిస్తుంది. ఏడుపు కన్నింగే, ఏడుపు ఫేక్ బేసికల్లీ, ఏడుపు ఫేకు, నవ్వు ఫేకు, ఆ ఆమె ఇచ్చే తీర్పులు ఫేకు, ఆమె ఆడే ఆట కన్నింగు. ఇంకెందుకు ఇన్ని వారాలు ఉందంటే చాలా గొప్ప విషయం ఇంక ఈ లెక్కన. మరి అందరూ సుమన్ శెట్టి గారు ఎందుకున్నారు అంటున్నారు, మరి రితు ఎందుకుంది ఇలాంటి నిజాయితీ లేని గేమ్స్ ఆడడానికా? సో మీకు ఈ విషయం మీద ఏమనిపించిందో మాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి.